సో OG ఏంటంటే, సో సుజిత్ మూవీస్ చూసిన తర్వాత OG మీద ఖచ్చితంగా హైప్ ఉంటుంది. At the same time Akhanda movie నచ్చిన వాళ్ళకి akhanda 2 మీద ఇంకా హైప్ ఉంటుంది.
ఎందుకంటే బోయపాటి గారు అంత తొందరగా పోటీకి ఉంచుకోరు. ఎందుకంటే అందరి అభిమానులు కావాలనే ఆలోచన ఉన్న వ్యక్తి.
తెలుగు సినిమా ప్రేక్షకులకి 2025 సంవత్సరం రసవత్తరంగా మారబోతుంది. అందుకు కారణం pawan kalyan నటించిన OG సినిమాతో పాటు nandamuri balakrishna నటించిన akhanda 2 thaandavam చిత్రం ఒకే రోజున అంటే సెప్టెంబర్ 25వ తేదీన రిలీజ్ కాబోతుంది.
అటువంటి రెండు పెద్ద హీరోలు, ఒకటి jai balayya, ఒకటి పిఠాపురం.
మీకు ఎన్ని లైక్స్ వస్తాయి? మీ హ్యాష్ ట్యాగ్స్ ఎంత రీచ్ అవుతాయి?
pawan kalyan సినిమాకి ఇంకో సినిమా పోటీ పెట్టకూడదు. ఎందుకంటే
కత్తులు ఒకటే దిగవండి అంతే.
అయితే ముందుగా OG సినిమా డేట్ని డివివి దానయ్య ప్రకటించగా, తాజాగా అదే రోజు అఖండ నిర్మాతలు తమ సినిమాని విజయదశమి కానుకగా అందిస్తున్నామని అధికారికంగా ప్రకటించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నందమూరి మెగా ఫ్యాన్స్ మధ్య వార్ గత కొన్నేళ్లుగా సాగుతూనే ఉంది. కొన్నిసార్లు మెగాస్టార్ చిరంజీవి పై చేయి సాధించగా, మరికొన్నిసార్లు బాలకృష్ణ ఆధిక్యం ప్రదర్శించారు. అయితే హిట్ ఫ్లాప్ అనే తేడా లేకుండా కలెక్షన్స్ పరంగా మెగాస్టార్ చిరంజీవి తన సత్తాని చాటుకున్నారు. బాక్సాఫీస్ విషయంలో మెగాని ఇప్పటి వరకు కొట్టిన దాఖలాలు లేకపోవడం ఒక రికార్డు. అయితే ఇప్పటి వరకు చిరంజీవి, బాలకృష్ణ మాత్రమే బరిలో ఉండగా, తాజాగా ఈ పోటీ pawan kalyan, balakrishna మధ్య ఏర్పడింది. ఇలా పవర్ స్టార్, నటసింహం పోటీ పడ్డం ఈ మధ్య కాలంలో దాదాపు మొదటిసారి ఇదే అని చెప్పుకోవాలి. ఇక balakrishna, pawan kalyan సినిమాల పోటీ రాజకీయంగా కూడా ప్రాధాన్యతని సంతరించుకునేలా చేసింది. akhanda 2 cinema release date ప్రకటించగానే సోషల్ మీడియాలో hindupur MLA versus Pithapuram MLA అంటూ కామెంట్స్ పెడుతున్నారు. దాంతో ఈ పోటీకి ఈ అంశం స్పెషల్ అట్రాక్షన్గా మారింది. ఈ పోటీలో బాక్సాఫీస్ విజయం ఎవరిని వరిస్తుందో వేచి చూడాలి. అయితే ఈ రెండు సినిమాల్లో ఒకటి ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది అనే వాదన కూడా తెర మీదకి వచ్చింది. మరి ఈ రెండు సినిమాల్లో ప్రేక్షకులు దేనికి ఎక్కువగా వేచి చూస్తున్నారు, ఏ సినిమాకి ఎక్కువ హైప్ ఉందో ప్రేక్షకుల ద్వారానే తెలుసుకుందాం.
సో ఇప్పుడు బాలకృష్ణ గారిది akhanda 2, సో ఈ సినిమా, అదేవిధంగా pawan kalyan గారిది OG, ఈ రెండు సినిమాలు సెప్టెంబర్ 25కే వస్తాయని ఒక అయితే న్యూస్ బయటకు వచ్చింది. ఒకవేళ రెండు సినిమాలు ఒకే రోజు ఉంటే రెండింటి మధ్య క్లాష్ ఏ విధంగా ఉంటుంది?
చాలా బాగుంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. ఎందుకంటే balayya babu సినిమా ఇది మైథలాజికల్లో, అదమ్మో అది కొంచెం ఇది గ్యాంగ్స్టర్. మైథలాజికల్ ఎప్పటికైనా బాగానే ఉంటుంది. balayya బాబుది బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఇది ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి పవన్ కళ్యాణ్ది ఇది ఎక్కడో ఉంటుంది.
అంటే ఒకవేళ pawan kalyan గారి సినిమా కోసం akhanda 2 పోస్ట్ పోన్ చేసుకోవచ్చా, లేకపోతే దీనికోసం ఆ సినిమా పోస్ట్ పోన్ చేసే అవకాశం ఎక్కువ ఉందంట?
pawan kalyan సినిమాకి ఇంకో సినిమా పోటీ పెట్టకూడదు. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి అభిమానులు అలా ఉంటారు. ఎక్కువ మంది సినిమా చూస్తారు, ఎక్కువ మంది బట్టలు చింపుకుంటారు.
కాబట్టి pawan kalyan గారి సినిమా ఏదైనా కానీ దాన్ని పోటీగా నిలబెట్టాలని ప్రయత్నం చేస్తే మాత్రం కొంచెం ఇబ్బందులు పడే ప్రమాదం ఉంటుంది ఎవరికైనా కానీ. ఆ సినిమా హిట్ అయినా హిట్ అవ్వకపోయినా ఇబ్బందులు పడతారు.
సార్ ఇప్పుడు OG సినిమా అంటే కొత్తగా వస్తుంది, అఖండనేమో ఆల్రెడీ పార్ట్ 1 చూసాం, ఇది సీక్వెల్గా వస్తుంది కాబట్టి అఖండ 2కే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అంటున్నారు.
అవును,
సో దానికి ఏం చెప్తారు?
అట్లేముండదండి. ఇప్పుడు pawan kalyan సినిమా చాలా రోజులు అవుతుంది వచ్చి, అఖండ 1 చూసేసాం, 2 ఎలా ఉండబోతుంది అనేది నార్మల్గానే ఉంటుంది.
అవును.
కానీ pawan kalyan గారిది ఇప్పుడు గ్యాంగ్స్టర్ మూవీ, వాస్తవంగా ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ, అది ఎలా ఉండబోద్దు అసలు.
అవును. అవును.
ఆయన నిజంగా సమాజానికి మంచి చేసేటటువంటి సందేశం ఇచ్చే సినిమాలే చేస్తాడు. కానీ గ్యాంగ్స్టర్ సినిమా ఎలా ఉండబోద్ది, అసలు ఈ గ్యాంగ్స్టర్ ద్వారా ఏ సందేశం ఇవ్వబోతున్నారు అనే ఉత్కంఠ ఒకటి ఉంటుంది కదా.
అవును.
ఆ ఉత్కంఠ మధ్యలో బ్రహ్మాండంగా ఇట్టు కొట్టేస్తుంది అది.
సార్ ఇప్పుడు ఏదైనా ఒక సినిమా కోసం ఇంకొక సినిమా పోస్ట్పోన్ చెయ్యాలి అంటే మీరు OG కోసం అఖండ పోస్ట్పోన్ అంటారా, లేకపోతే అఖండ కోసము OG పోస్ట్పోన్ అంటారా?
OG పోస్ట్ పోన్ అవ్వదండి, అఖండ పోస్ట్ పోన్ అవుతుంది అవసరమైతే.
ఓకే.
ఎందుకంటే బోయపాటి గారు అంత తొందరగా పోటీకి ఉంచుకోరు. ఎందుకంటే అందరి అభిమానులు కావాలనే ఆలోచన ఉన్న వ్యక్తి. హైలైట్ సీన్స్ ఎక్కువ పెట్టి డబ్బులు ఎక్కువ లాగేస్తాడు మన దగ్గర.
<laughs>
కాబట్టి ఖచ్చితంగా రెండు సినిమాలు రిలీజ్ అయితే, రెండు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్ అయితే, రెండు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత ఒక వారం 15 రోజులు సినిమా థియేటర్లు మాత్రం మంచి కాంపిటీషన్ ఉంటుంది.
రెండు ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్?
చాలా బాధ కలుగుతుందండి ఇది. రెండు సినిమాలు కూడా ఒకటే రోజు రావడం ఉంటాయి. ఇప్పుడు పండగ అనేది ఏదైనా అని సండే రోజు వస్తేనే మనం బాధపడతాం. అటువంటి రెండు పెద్ద హీరోలు, ఒకరు jai balayya, ఒకరు పిఠాపురం.
పిఠాపురం తాలూకా, pithapuram mla తాలూకా.
ఎక్కడి నుంచి చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థమవుతలేదు. రెండు ఒకే రోజు వస్తాయి. రెండు సండే నాడు వచ్చే పండగకే మనం తిట్టుకుంటాం, అయ్యా గవర్నమెంట్ హాలిడే పోయింది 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 అని చెప్పేసి.
అవు అవు.
ఈ పెద్ద పండుగలు మాకు jai balayya అంటేనే దాంట్లో ఉన్న ఫీల్, ముసలోడు కూడా లేచి గంతేస్తాడు.
అన్న ఇప్పుడు OG అంటే ఫస్ట్
ఇక ఇక pawan kalyan గారిది pithapuram mla అని చెప్పేసి, మా pithapuram mla అని చెప్పేసి చెప్పడం మొదలైంది. అది వచ్చినప్పటి నుంచి యూత్ నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు మావాడు మావాడు అని చెప్పి చెప్పుకుంటారు.
అవు.
అటువంటిది ఇద్దరిది కలిసి ఒకే రోజు వస్తే ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇప్పుడు ఇద్దరు చూడాలంటే మేము పొద్దున్నే సాయంత్రం చూస్తాం, కానీ ఆ ఫీల్ ఉండదు మాకు.
అవును. ఫస్ట్ డే ఫస్ట్ షోనే చూడాలి.
ఒక సినిమా ఫస్ట్ డే ఫస్ట్ షో చూసేసి ఇంకో 3-4 రోజుల వరకు ఫీల్ అవుతుంది దాన్ని, మా బాలయ్య మా బాలయ్య సినిమా, మా pawan kalyan గారి మా ఎమ్మెల్యే సినిమా అని చెప్పేసి.
అవు.
ఇప్పుడు రెండు ఒకటే రోజు వస్తే ఫస్ట్ డే ఏది చూడాలి?
అన్న ఇప్పుడు OG ఏమో ఫస్ట్ వస్తుంది, కొత్త cinema, and Akhanda already part 1 చూసేసాం, ఇది సీక్వెల్గా వస్తుంది.
ఈ
మరి ఈ సినిమా మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా, ఆ సినిమా మీద ఉన్నాయా?
భయ్యా OG అనేది చాలా రోజుల తర్వాత వేచి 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 చూస్తున్నాం. pawan kalyan గారి మూవీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి దాని క్రేజ్ దానికే ఉంది.
అవు.
ఇకపోతే బాలయ్య గారిది ఫస్ట్ మూవీ అయితే ఎలా తమన్ గారు కానీ మన డైరెక్టర్ కానీ ఎలా సీట్లు చింపేశారో మాకు క్లియర్గా తెలుసు ఫస్ట్ మూవీ గురించి. ఇప్పుడు సెకండ్ మూవీ కూడా జరిగేది అదే. ఇప్పుడు రెండింటి క్రేజ్ పక్కా ఉంది. కాకపోతే అభిమానులు మాత్రం మేము బాధలో ఉన్నాం.
ఓకే అన్న, బై మిస్టేక్లో ఒకటే రోజు రెండు సినిమాలు వస్తే ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్ ఫ్యాన్స్ మధ్యలో కానీ అండ్ సినిమాల మధ్యలో కానీ?
కత్తులు ఒకటే దిగవన్న అంతే.
<laughs>
అటు ఇటు ఇద్దరికి బాగానే పడుతుంది. మా బాలయ్య అంటే మా బాలయ్య, మా pawan kalyan అంటే మా pawan kalyan, MLA Balayya, MLA Balayya.
So
Fans ప్రతిదానికి వార్ చేస్తారు. ఈవెన్ ఆ ట్వీట్స్ విషయంలో కూడా వార్ చేస్తారు. మీకు ఎన్ని లైక్స్ వస్తాయి, మీ హ్యాష్ ట్యాగ్స్ ఎంత రీచ్ అవుతాయి, దానికి కూడా అది ఫ్యాన్స్ అవన్నీ పెద్ద పట్టించుకోకూడదు.
సరే, రెండు సినిమాల గురించి ఓవరాల్గా ఏం చెప్తారు ఒక్క మాటలో? ఆ సినిమా గురించి, ఈ సినిమా గురించి.
సో ఓజీ ఏంటంటే, సో సుజిత్ మూవీస్ చూసిన తర్వాత ఓజీ మీద ఖచ్చితంగా హైప్ ఉంటుంది. At the same time Akhanda movie నచ్చిన వాళ్ళకి akhanda 2 మీద ఇంకా హైప్ ఉంటుంది.
హరిహర వీరమల్లు వర్సెస్ ఓజీ ఏ మూవీకి ఎక్కువ హైప్ ఉన్నా?
అటువంటి రెండు పెద్ద హీరోలు, ఒకరు jai balayya, ఒకరు పిఠాపురం.
మీకు ఎన్ని లైక్స్ వస్తాయి, మీ హ్యాష్ ట్యాగ్స్ ఎంత రీచ్ అవుతాయి?
pawan kalyan సినిమాకి ఇంకో సినిమా పోటీ పెట్టకూడదు, ఎందుకంటే
కత్తులు ఒకటే దిగవన్న అంతే.